కాసేపట్లో బాక్సింగ్ పోటీ స్టార్ట్ అవుతుందన్నమాట. అయితే ఇక సుమలత ఇటు అక్షిత భువన వచ్చి కూర్చుంటారు. ఇక భిక్షపతి తరపున ఆడే అక్కడ బాక్సర్ని చూస్తారనమాట. ఇక అప్పుడు అక్షిత అతన్ని చూసి, ఆంటీ చంటి చెప్పింది నిజమే ఆంటీ, అతన్ని చూడండి ఎంత బలంగా ఉన్నాడో, మనం గెలుస్తామో లేదో, బావగారు గెలుస్తారో లేదో అని భయంగా ఉందంటీ అని చెప్పి అనగానే అప్పటికి సుమలత, ఏం కాదు, నాకు నా కొడుకు మీద నమ్మకం ఉంది, అవతల వ్యక్తి ఎంత బలంగా అయినా ఉండని చరణే గెలుస్తాడు, కాలేజ్ మనదే అని చెప్పి సుమలత చాలా ధైర్యంగా చెప్తూ ఉంటుంది. ఈలోపు బాక్సింగ్ పోటీ స్టార్ట్ అవనొస్తుందన్నమాట. ఇక చరణ్ వస్తాడు. ఇక చరణ్తో పాటు లోపలికి ఆ రింగ్లోకి పల్లవి కూడా వస్తుంది. ఇక టీత్ లోపల అది పెడతారు కదా, ఇక అది పెట్టేస్తుంది. ఆల్ the best Charan అని చెప్పి ఇక పల్లవి బయటకు వచ్చేస్తుంది. ఇక బాక్సింగ్ స్టార్ట్ అవుతుంది. ఇక స్టార్ట్ అవడంతో చరణ్ బాగా ఫుల్ జోష్తోని అవతల పార్టీ బాక్సర్ని బాగానే బాత్తూ ఉంటాడు. 2-3 సార్లు అతను కింద పడిపోతాడనమాట చరణ్ పంచ్కి. ఇక ఆపోజిట్ ప్లేయర్ భిక్షపతి ప్లేయర్ కింద పడినప్పుడు ఏం చేస్తాడంటే అటు తన మనిషి చేతిలో ఏదో పౌడర్ లాంటివి వేస్తాడనమాట బయట ఫెన్సింగ్ నుంచి. అది ఎవరు గమనించరు. అది కింద పడినప్పుడే అలా తీసుకుంటాడు చేతిలోకి. తీసుకొని ఇక మళ్ళీ బాక్సింగ్ చేసినప్పుడు ఇక ఇటు భిక్షపతి చేతిలో, అదే భిక్షపతి తరపున బాక్సర్ తన చేతిలో ఉన్న పౌడర్ని ఇటు చరణ్ మొహం మీద జల్లడంతో ఇక సరిగ్గా ఆడలేకపోతాడనమాట చరణ్. ఇక చరణ్ని ఫుల్ పంచులతోని కొట్టేసి కింద పడేస్తాడు భిక్షపతి తరపున బాక్సర్. ఇక అలా చరణ్ కింద పడిపోతాడనమాట, స్పృహ తప్పి పడిపోతాడు. ఇక ఇటు అదరు చరణ్ చరణ్ అంటూ ఉన్నా కూడా ఇక చరణ్కి ఏమో మెలకు రాదు, స్పృహ కోల్పోతాడు కదా. అలా పడిపోవడంతో ఇక అక్కడ మధ్యలో ఆయన ఉంటారు కదా, ఇక ఆయన వచ్చి చరణ్ని చూస్తూ ఉంటే ఇక చరణ్ ఏమో 2-3 టైమ్స్ కొట్టినా కూడా లేవడనమాట. ఇక ఫస్ట్ రౌండ్లో గెలిచింది ఇక్కడ భిక్షపతి తరపులే అని చెప్పి అనౌన్స్ చేసేస్తారు. అయ్యో చరణ్ అని చెప్పి గబగబా ఇక లోపలికి చంటి అలాగే పల్లవి వచ్చి చరణ్ని మెల్లగా తీసుకువెళ్తారనమాట పక్కకి. ఇక అప్పుడు సుమలతతో అంటాడనమాట అక్కడ ఉన్న భిక్షపతి, ఏ సుమలత, పాపం నీ కాలేజీ కావాలనుకుంటున్నావు కానీ నీ కొడుకు ప్రాణాలే నువ్వు బలివ్వాలనుకుంటున్నావా ఏంటి? ఈసారి ఎలాగో బతికిపోయాడు నీ కొడుకు ఫస్ట్ రౌండ్లో, రెండో రౌండ్కి వస్తాడు కదా, చచ్చిపోవడం తప్ప ఇంకేం లేదు ఆప్షన్, చావు చావే ఇక మిగిలింది నీ కొడుక్కి అని చెప్పి అలా బెదిరిస్తూ ఉంటాడు. ఇక ఇటుపక్క కాలేజ్ స్టూడెంట్స్ అంతా కూడా ఫస్ట్ రౌండ్లో చరణ్ ఓడిపోయాడే అని చెప్పి నిరాశగా చూస్తూ ఉంటారు. ఇక ఇటు చరణ్ని పక్కకు తీసుకెళ్ళిపోతారనమాట. ఇక చరణ్కి మెలకు వస్తుంది. ఇక చరణ్ ఏమో అయ్యో నా వల్ల ఫస్ట్ రౌండ్ పోయిందే అని చెప్పి, మమ్మీ నువ్వేం టెన్షన్ పడకు మమ్మీ అని చెప్పి అంటూ ఉంటాడు. కానీ దెబ్బలు బాగానే గట్టిగానే కొడతాడనమాట అటు ఆపోజిట్ బాక్సర్. ఇక నొప్పితో అల్లాడుతూ ఉంటే ఇక అప్పుడు సుమలత అంటుంది, రే చరణ్ నువ్వు ఇలా దెబ్బలు తిని ఇలా నీ పరిస్థితి ఇలా తెచ్చుకుంటేనే నాకు ఆ కాలేజ్ వస్తుంది అంటే నాకు అవసరం లేదురా, ఆ కాలేజ్ వద్దు ఏమొద్దు, నాకు నువ్వు కావాలరా, ఏమీ అవసరం లేదు అని చెప్పి సుమలత అలా చెప్తూ ఉంటే ఏంటంటే అలా మాట్లాడుతున్నారు అని అక్షిత అంటుంది. మరి ఇంకెలా మాట్లాడమంటావు అక్షిత, నా కొడుకు చచ్చిపోయినా పర్వాలేదా ఏంటి, అంతకుమించి నా కాలేజ్ కావాలా ఏంటి, ఏం చేసుకోవాలి నేను, తలకేసి కొట్టుకోనా, నా కాలేజ్ అవసరం లేదు, నాకు నా కొడుకే కావాలి అని సుమలత అంటూ ఉంటే ఇక అప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి, కాలేజ్ ఎలా వదులుకుంటాం అన్నట్టుగా ఇక అప్పుడు భువన ఆలోచించి, ఆంటీ నా దగ్గర ఒక ఐడియా ఉందా ఆంటీ, అది నాకు తెలిసిన ఒక బాక్సింగ్ ఛాంపియన్ ఉన్నాడు, ఆయన కూడా స్టేట్ వైజ్ ఆడిన అతనే, స్టేట్ ఛాంపియనే ఆయన కూడా. అయితే ఆల్రెడీ లాయర్ గారు గేమ్ స్టార్టింగ్ ముందే చెప్పారు కదా, ఫస్ట్ రౌండ్ వరకు ఒకటే ప్లేయర్తో ఆడించినా ఓకే, లేదంటే రౌండ్ రౌండ్కి మనం వేరే ప్లేయర్ని పెట్టుకున్నా ఓకే అని చెప్పి అన్నారు కదా. ప్రజెంట్ చరణ్ పరిస్థితి బాగాలేదు, తను వెళ్ళి ఆడే స్థితిలో కూడా లేడు. నేను నాకు తెలిసిన బాక్సింగ్ ఛాంపియన్ని పిలిపిస్తాను సెకండ్ రౌండ్కి, అతను ఆడతాడు మన కాలేజ్ తరపున. సో మనకి ఎంతో కొంత అంటే స్టేట్ వైజ్ ఆడాడు కాబట్టి బాగానే ఆడతాడు కాబట్టి ఇక అసలు వదిలేసుకోవడం కన్నా కాలేజ్ ఇలా ట్రై చేయడం బెస్ట్ కదా ఆంటీ అని చెప్పి భువన ఐడియా ఇస్తే, అవునా ఆంటీ ఈ ఐడియా అయితే బాగానే ఉంది అని చెప్పి అక్షిత అంటూ ఉంటుంది. అప్పుడు సుమలత ఓకే అందామా అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటే అప్పుడు పల్లవి ఇక ఇటు భువన ఏమో ఫోన్ చేయబోతూ ఉంటుంది ఆ బాక్సింగ్ ఛాంపియన్కి. వద్దు భువన ఆగు అని చెప్పి పల్లవి ఆపుతుంది. ఇక పల్లవి ఇలా అంటుంది, మన కాలేజ్ తరపున మనలో ఎవరో ఒకళ్ళు పార్టిసిపేట్ చేయాలి, చరణ్ ఆడలేని పరిస్థితిలో ఉన్నాడు, ఎవరో ఒకరు ఆడాలి, కానీ మన కాలేజ్ తరపు నుంచి వేరే ఎవరో వచ్చి కాలేజ్ ఆడి కాలేజ్ని గెలుచుకోవడం అనేది కరెక్ట్గా అనిపించడం లేదు అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, మరి వేరే ఎవరు అంటే ఇంకెవరు ఆడతారు బాక్సింగ్, ఇక్కడ బాక్సింగ్ ఇక్కడ జరుగుతుంది బాక్సింగ్ పోటీ, మరి బాక్సర్సే కదా ఆడాలి, ఎవరు పడితే వాళ్ళు ఆడితే ఏమన్నా ఉందా? బతుకుతామా? బతకము. అందుకే బాక్సింగ్ ఛాంపియన్సే ఆడాలి, భువన చెప్పిందే కరెక్ట్, అయినా వద్దు వద్దు అంటున్నావు, నువ్వేమైనా వచ్చి ఆడతావా ఏంటి అని చెప్పి అక్షిత అడుగుతుంది. అవును నేనే బరిలోకి దిగుతాను అని చెప్పి పల్లవి అంటూ ఉంటే అప్పుడు సుమలత, ఏసై పల్లవి నీకు అసలు బుద్ధుందా, ఇక్కడ జరుగుతుంది బాక్సింగ్ పోటీ, అలా టప్పా అనుకుంటున్నావా, నా కొడుక్కి ఎంత ప్రాక్టీస్ ఉంది, స్టేట్ వైజ్ ఛాంపియన్షిప్ కూడా ఉంది వాడికి, అలాంటిది వాడే ఇలా అయిపోయాడు, నువ్వు నీకు అసలు ఏమన్నా బాక్సింగ్ గురించి ఉందా ఐడియా, ఏమీ లేకుండానే వెళ్ళి ఆడతాను దిగుతాను అంటే అసలు ఏమన్నా ఉందనుకుంటున్నావా, ఏమనుకుంటున్నావు నువ్వు అని చెప్పి అంటుంది సుమలత. అప్పుడు ఇక అక్షిత కూడా ఏం అవసరం లేదు నువ్వు అనగానే, బాక్సింగ్కి మనకి ఏమి అంటే ప్రీవియస్గా ఉండాల్సిన అవసరం లేదు, మనం ఖచ్చితంగా గెలుస్తాము, దృఢ సంకల్పం అనేది ఇంపార్టెంట్, అది నాకు బాగా గట్టిగానే ఉంది అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, ఫ్రెండ్ కొంచెం చూసుకో, అన్నయ్య పరిస్థితి ఇలా అయింది కదా అనగానే, నాకేం కాదు చంటి, కాలేజ్ కోసం నా ప్రాణం పోయినా పర్వాలేదు, కాలేజీని మాత్రం నేను ఖచ్చితంగా సాధిస్తానన్న నమ్మకం నాకుంది అని పల్లవి అంటుంది. అప్పుడు ఇక అక్షిత భువన అంటారు, నువ్వు ఆడతా అంటున్నావు ఓకే బాగానే ఉంది, ఇప్పుడు ఆంటీ నేను యాక్చువల్గా ఇటు బాక్సర్ని పిలుస్తాను ఛాంపియన్ని అని చెప్పి అన్నాను, నువ్వేమో కాదంటున్నావు, మరి బాక్సర్ వస్తే మనకి వస్తే కాలేజ్ వస్తుంది, లేదంటే పోతుంది, మరి ఇప్పుడు నువ్వు ఆడతా అంటున్నావు ఆ బాక్సర్ ప్లేస్లో, ఆంటీ నీ వల్ల ప్రాపర్టీ పోగొట్టుకోవాల్సి వస్తుంది, ఆంటీ మరి ప్రాపర్టీ పోగొట్టుకుంటే నువ్వేం వదులుకుంటావు చెప్పు, మరి ఏదో ఒకటి ఉండాలి కదా అని చెప్పి అక్షిత భువన అంటూ ఉంటే, చెప్పు మాట్లాడు అని చెప్పి మళ్ళీ మళ్ళీ అక్షిత అడుగుతూ ఉంటే, నేను నా మొహం ఇంకెప్పుడు చూపించను, ఒకవేళ నేను కనుక ఓడిపోతే నా మొహం జీవితంలో మీకు ఎవరికీ చూపించను అని చెప్పి అలా పల్లవి చెప్తూ ఉంటే చరణ్ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అప్పుడు సుమలత, అదొక్కటే సరిపోదు, నా కొడుకుని నువ్వు పెళ్లి చేసుకోకూడదు, పెళ్లి క్యాన్సిల్ చేసుకోవాలి, వాడి జీవితంలో నువ్వు ఉండకూడదు, వెళ్ళిపోవాలి అని చెప్పి సుమలత అంటూ ఉంటే ఇక పల్లవి అలా చూస్తూ ఉంటుంది. అప్పుడు ఇక ఇక చరణ్ లేచి నించొని, పల్లవి మా అమ్మ మాటలు ఏమీ పట్టించుకోకు, అదేంటమ్మా నువ్వు అలా అంటావేంటి, అసలు పల్లవి మన కాలేజ్ కోసం అని చెప్పి ఆడాలని చెప్పి చూస్తుంది, ఆడితే ఆడు అని చెప్పాలి, లేదంటే వద్దు అని చెప్పాలి, ఇలాంటి కండిషన్స్ పెట్టడం కరెక్ట్ కాదు మమ్మీ అని చెప్పి అనగానే, మనమేమి కండిషన్స్ ఊరికే పెట్టలేదు కదా బావగారు, బాక్స్ అని పిలుస్తామంటున్నాము, తనేమో వద్దంటుంది కదా, మరి ఇలాంటిది ఉండాల్సిందే అని చెప్పి అనగానే ఇక భువన కూడా ముందు నువ్వు చరణ్ మీద ఒట్టేయమ్మా, నీ మాట నాకు నమ్మకం లేదు అనగానే ఇక అప్పుడు పల్లవి చరణ్ మీద తల మీద ఒట్టేస్తుంది. నేను మాట ఇచ్చినట్టుగా నేను కనుక కాలేజీని గెలవలేకపోతే నేను చరణ్ని వదిలేసి వెళ్ళిపోతాను నా మాట అన్నట్టుగా ప్రామిస్ వేస్తుంది. అప్పుడు చరణ్ అంటాడు, ఇక తన పంచ్ పవర్ ఆల్రెడీ ఇంటి దగ్గర చూశాడు కదా చరణ్, గుర్తు తెచ్చుకొని పల్లవితో అంటాడు, చూడు పల్లవి, మా అమ్మ మాటలో నువ్వేమీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు, నాకు నీ మీద నీ బలం మీద నమ్మకం ఉంది, ఖచ్చితంగా నువ్వే గెలుస్తావు, కాలేజ్ని సాధించుకొస్తావని నాకు నమ్మకం ఉంది, సో ఆల్ the best, నువ్వు గెలుస్తావు అని చెప్పి చరణ్ అలా చెప్తూ ఉంటే ఇక పల్లవితోని చంటి కూడా అంటాడు, ఫ్రెండు ఖచ్చితంగా నువ్వే గెలుస్తావు ఫ్రెండు, ఆత్మవిశ్వాసంతో నీ అసలు నువ్వు నీ మనస్ఫూర్తిగా నువ్వు ఈ గేమ్ ఆడావంటే అవతల వాళ్ళకి ఎలా చుక్కలు కనిపిస్తాయో నాకు ఇప్పుడే సినిమా కనిపిస్తుంది ఫ్రెండు, ఫుల్గా ఆడు ఇక దిగు అని చెప్పి అనగానే ఇక పల్లవి బాక్సింగ్ డ్రెస్ వేసుకొని వస్తూ ఉంటుంది. ఇక ఇటు ఆడియన్స్లో కూర్చుంటారనమాట సుమలత చరణ్ వాళ్ళు. ఇక అప్పుడు అక్కడున్న భిక్షపతి, ఏ చరణ్ ఫస్ట్ రౌండ్లో నీ పని అయిపోయినట్టుంది, పాపం ఏంటి ఆడియన్స్లో కూర్చున్నావు అంటే నువ్వు సెకండ్ రౌండ్కి వెళ్ళట్లేదనమాట, ఫస్ట్ రౌండ్లో అసలు చచ్చేవాడివి, నీ కొడుకు లక్ బాగుండి నీ కొడుకు మిగిలిపోయాడు సుమలత, అయినా చిన్నపిల్లల్ని ఇలా బరిలో దించుతున్నావేంటి నీ కాలేజ్ కోసం, కాలేజ్ వదులుకోవచ్చుగా అని చెప్పి భిక్షపతి అంటూ ఉంటాడు. ఇక ఇటు లోపలికి వస్తుందన్నమాట పల్లవి. ఇక పల్లవి భిక్షపతి అన్న మాటలు చూసి, ఏయ్ భిక్షపతి, నేను ఇప్పుడు సెకండ్ రౌండ్లో దిగాను, నీ ఆపోజిట్లో నువ్వు పెట్టిన బాక్సర్ ప్లేయర్ చిత్తు చిత్తుగా ఓడిపోతాడు, నువ్వు ఫైనల్ రౌండ్లో ఎవరిని తెచ్చుకోవాలో ఇప్పటి నుంచే ఆలోచించుకో అనగానే, అబ్బా నీ పంచ్ పవర్ అంత ఉంటుందా, నీకంత లేదు అన్నట్టుగా, అసలు మేము బాక్సర్వా పాడవా అని చెప్పి, కనీసం చరణ్ బాక్సింగ్ ప్లేయర్ నువ్వేంటని ఆడదానివి జస్ట్ అని చెప్పి అంటూ ఉంటాడు భిక్షపతి. అదే చూడు ఎవరెలా ఆడతారో అని చెప్పి పల్లవి అంటుంది. ఇక గేమ్ స్టార్ట్ అవుతుందన్నమాట. ఇక పల్లవి ఫోర్స్తోని అతనికి పంచ్ పవర్లు ఇస్తూ ఉంటుంది. ఇక మరి ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇటైతే సుమలత అనుకుంటుంది, వస్తే కాలేజీ పోతే ఈ పల్లవి పీడ అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. మరి కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో చూద్దాము. So stay tuned. Thank you, thanks for watching.